నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి బస్టాండ్ సెంటర్లో దివ్యాంగులు రోడ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. డిఆర్డీఏ ఖమ్మం సాధారం క్యాంపులో సింగరేణి మండలంనకు ఈ రోజున ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సాధారణ సర్టిఫికేట్ కోసం ముందస్తుగా మీ సేవా సెంటర్ నందు స్లాట్ బుకింగ్ కొరకు ఉదయం నుంచి దివ్యాంగులు మీ సేవా కేంద్రాలకు బారులు తీరారు. సాధారణ స్లాట్ బుకింగ్ వెబ్సైట్ కొద్ది నిమిషాలకే నిలిచిపోవడంతో దివ్యాంగులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వారికి మద్దతుగా మండల సిపిఎం న్యూ డెమోక్రసీ నాయకులు మద్దతు తెలిపారు. సంఘటన స్థలానికి కారేపల్లి సిఐ తిరుపతి రెడ్డి, ఎస్ఐ పుష్పాల రామారావు దివ్యాంగులకు నచ్చచెప్పి రోడ్డుపై ట్రాఫిక్ క్లియర్ చేయడం జరిగింది.
ఇవ్వాలి వికలాంగులందరికీ పెన్షన్ వెంటనే, ఇవ్వాలి వికలాంగులందరికీ పెన్షన్ వెంటనే, ఇవ్వాలి వికలాంగులందరికీ పెన్షన్ వెంటనే ఏర్పాటు చేయాలి. సదరన్ క్యాంప్ అన్ని మండల కేంద్రాల్లోనే, సదరన్ క్యాంప్ అన్ని మండల కేంద్రాల్లోనే ఏర్పాటు చేయాలి. సదరన్ క్యాంప్ అన్ని మండల కేంద్రాల్లోనే ఏర్పాటు చేయాలి. సదరన్ క్యాంప్ అన్ని మండల కేంద్రాల్లోనే ఇవ్వాలి వికలాంగులందరికీ పెన్షన్లు వెంటనే, ఇవ్వాలి వికలాంగులందరికీ పెన్షన్లు వెంటనే. రావాలి ఎంఆర్ఓ గారు ఇక్కడికి వెంటనే, రావాలి ఎంఆర్ఓ గారు.
ఓపెన్ చేయాలి స్లాట్ను, సదరన్ క్యాంపు స్లాట్ను ఓపెన్ చేయాలి. సదరన్ క్యాంపు స్లాట్ను ఓపెన్ చేయాలి. సదరన్ క్యాంపు అప్లై చేసుకోవడానికి స్లాట్ టైము పెంచాలి. స్లాట్ టైము పెంచాలి. అప్లై చేసుకోవడానికి స్లాట్ టైము ఇవ్వాలి. వికలాంగులందరికీ పెన్షన్లు ఇవ్వాలి. వికలాంగులందరికీ పెన్షన్లు. మండల కేంద్రంలోనే సదరన్ క్యాంపు, మండల కేంద్రంలోనే సదరన్ క్యాంపు పెంచాలి. అప్లై చేసుకోవడానికి స్లాట్ టైము పెంచాలి. సదరన్ క్యాంపుకి
ఎందుకు ఇచ్చాడు? చూడాలి కదా. ఎందుకు ఇచ్చాడంటే ఆన్లైన్లో కాదండి, ఎందుకు ఇచ్చాడు? ఒక్కలే పోవాలని ఆడ కూడా మీరే కాదు సార్, ఆడ కూడా మీరే కాస్తా కదా. కలెక్టర్ ఆఫీస్లో పోలీస్తారా, ఇంతమంది పోలీస్తారా?
మీ కాడ చూపిస్తే ఐదు ఎన్ని కేసులు లేదు సార్, కరెక్ట్గా ఏమన్నారంటే కాదు సార్, తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు ఎర్ర జెండాలు పట్టుకున్న వాళ్ళం కాదండి వీళ్ళందరూ. ఎస్ఐ గారు వీళ్ళందరూ ఎర్ర జెండాలు పట్టుకున్న వాళ్ళు కాదు, సిపిఎం వాళ్ళు సిపిఎం వాళ్ళు కాదు. ఆ రాలే వాళ్ళు, ఆ రాలే, అట్ట పుట్టితే రాలే వాళ్ళు, న్యాయమైంది వాళ్ళు కాదండి. ఏ ఎర్ర జెండాలు పట్టుకొని వచ్చిన వాళ్ళు కాదుగా. అంత కనపడే వాళ్ళు కాదు, మాటలు లేదు. వాళ్ళందరూ మా బంధువులు అంటారు కాదు సార్, వాళ్ళందరూ మా బంధువులు అంటారు, వాళ్ళందరూ మా పార్టీ కాడర్ అంటారా? మీరు అన్నారు, మేము పార్టీ నిర్ణయం చేసి పిలిస్తే అసలు కాదు సార్, ఎందుకంటే అసలు సమస్య నిర్ణయం కలెక్టర్ అంటారా, పోలీస్
వాళ్ళకి
ఈరోజు ఖమ్మం జిల్లా సింగరేణి మండలం మండల కేంద్రంలో వికలాంగుల చేత ఈ ధర్నా చేపట్టినటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు పెన్షన్లు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఆ పెన్షన్కి అర్హులైనటువంటి వాళ్ళు ముందు మీ సేవలో అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే సదరన్ క్యాంపుకి, మండల కేంద్రానికి, జిల్లా కేంద్రానికి రావాలని చెప్తా ఉన్నారు. కానీ అప్లై చేసుకునేటువంటి టయాన్ని కేవలం ఐదు నిమిషాలకు మాత్రమే ఉంచినటువంటి పరిస్థితి ఉన్నది. వందలాది మంది దరఖాస్తులు ఇక్కడ పెడితే మీ సేవలో ఇద్దరియో ముగ్గురియో కాగానే ఆ స్లాట్ను ఆఫ్ చేస్తా ఉన్నారు. కాబట్టి వికలాంగులందరూ వాళ్ళ యొక్క స్లాట్ను బుక్ చేసుకునేటువంటి టయాన్ని మొత్తం పెంచాలి అని చెప్పేసి దివ్యాంగుల్ని జిల్లా కేంద్రం దాకా రప్పించకుండా మండల కేంద్రంలోనే సదరన్ క్యాంపుని నిర్వహించి అర్హుల్ని ఇక్కడే గుర్తించాలి అని చెప్పేసి ఆ డిమాండ్ తోని సంబంధించినటువంటి టయాన్ని పెంచాలి అని చెప్పేసి ఈరోజు వికలాంగుల చేత ధర్నా చేపిస్తా ఉన్నాం. సంబంధించినటువంటి అధికారులు వెంటనే రావాలి, సంబంధించినటువంటి సమస్యకు వెంటనే వెంటనే పరిష్కారం చెప్పాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మన వికలాంగులకి సర్టిఫికెట్లు తీసుకోవడం కోసం అధికారులు స్లాటు ఈ రోజు ఓపెన్ అవుతుందంటే తొమ్మిదో తారీఖు ఓపెన్ అవుతుందని పది రోజుల క్రితమే ప్రకటించారు. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు స్లాట్ ఓపెనింగ్ లో ఉంటుందనేది చెప్పడం జరిగింది. కానీ పదకు ఓపెన్ అయ్యి కేవలం ఐదు పది నిమిషాలకే కేవలం ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవటానికి ఈ స్లాట్ ఓపెన్ అయింది.
వదలకండి, మన పోనీ ఆపండి.
ఆ తర్వాత బంద్ కావడం జరిగింది. వందలాది మంది ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి నిన్న కూడా అప్లై చేసుకోవడానికి స్కాన్ చేయించుకుని పెట్టిన సందర్భం ఉంది. కానీ గవర్నమెంటు ఈ స్లాట్ ఇచ్చి వెంటనే తీసేయటం వల్ల వందలాది మంది వికలాంగులు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా నెలల తరబడి ఆరు నెలల క్రితం నుంచి కూడా ఈ మీ సేవల చుట్టూ తిరిగి ఈ స్లాట్ని బుక్ చేయించుకోవడం కోసం ప్రయత్నం చేశారు. అది ఈ రోజు కూడా విఫలం కావటం జరిగింది. దీని కారణంగా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా సంవత్సరాల తరబడి తిరిగినప్పటికీ వికలాంగుల సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు రాని పరిస్థితి ఉన్నది. అందుకోసం ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఈ స్లాట్ ని ఎమ్మటే ఓపెన్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఖమ్మంలో పదమూడో తారీఖు సదరన్ క్యాంపు నిర్వహిస్తామని చెబుతున్నారు. ఇక్కడ స్లాట్ బుక్ కాని వాళ్ళు అక్కడికి పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడనే సదరన్ క్యాంపును కూడా మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలనేది డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వికలాంగుల యొక్క పరిస్థితిని, వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వెంటనే స్లాట్ని ఓపెన్ చేయాలని, అదేవిధంగా స్లాట్ ఓపెన్ అయిన తర్వాత అందరూ అప్లై అయిపోయిన దాకా కూడా ఈ స్లాట్ని అంతే ఓపెన్లో ఉంచాలనేది డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అందరికీ వికలాంగులు ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.